సినిమా ఇండస్ట్రీలో హీరోలు ఒకలా ఉంటారని అందరూ అనుకుంటారు. కానీ సినీ ఇండస్ట్రీలో హీరోలు ఇలా కూడా ఉంటారా అని venkatesh గారిని చూసి ఆశ్చర్యపోతారు. అంత గొప్ప వ్యక్తిత్వం ఉండి తన మొదటి సినిమా కలియుగ పాండవుల నుంచి ఇప్పటి వరకు తన ముప్పై ఆరు సంవత్సరాల సినీ కెరియర్ లో ఎలాంటి రూమర్స్ లేకుండా బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో చెప్పినట్లు సినీ ఇండస్ట్రీలో స్వామి వివేకానంద లాంటి వ్యక్తి విక్టరీ venkatesh గారు. ఒక అమ్మాయి ఎలాంటి భర్త రావాలని కోరుకుంటుందో అలాంటి లక్షణాలన్నీ పర్ఫెక్ట్ గా ఉన్న వ్యక్తి venkatesh గారు. అందుకే venkatesh గారికి ఆయన సినిమాలకి అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ మహిళల్లో విశేషమైన ఆదరణ ఉంటుంది. అయితే వివాహ బంధంలో ఒక వ్యక్తి అత్యద్భుతంగా ఉన్నారు అంటే దానికి కారణం వారి జీవిత భాగస్వామి అయి ఉంటారు. అటువంటి venkatesh గారు నేడు మ్యాన్ ఆఫ్ the masters గా పిలువబడుతున్న యంగ్ టైగర్ ntr తో బంధుత్వం కుదిరింది. అసలు వీరిద్దరు బంధువులు ఎలా అయ్యారు? ఆ బంధుత్వం వెనుక బయటపడ్డ నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ntr ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. టాలీవుడ్ లో senior hero Victory Venkatesh, Tollywood young hero junior N T R ఇద్దరూ కలిసి ఒకే ఒక సినిమాలో స్క్రీన్ పంచుకున్నారు. అదే చింతకాయల రవి. venkatesh హీరోగా వచ్చిన చింతకాయల రవి సినిమాలో ఒక పాటలో జూనియర్ ntr కాలు కదిపి కొన్ని సెకండ్ల పాటు రెండు మూడు స్టెప్పులు వేస్తారు. అప్పట్లో ఆ పాట థియేటర్లో దుమ్ము రేపిందని చెప్పాలి. ఆ తర్వాత వీరిద్దరూ కాంబినేషన్ లో మల్టీ స్టారర్ సినిమా వస్తుందని అనుకున్నా కుదరలేదు. కానీ ఇప్పుడు విక్టరీ venkatesh, జూనియర్ ntr నిజ జీవితంలో బాబాయ్ అబ్బాయిగా మారిపోయారు. తాజాగా గుట్టుచప్పుడు కాకుండా హీరో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం బయటపడింది. ఆ హీరో ఎవరో కాదు, జూనియర్ ntr బామ్మర్దిగా మాత్రమే కాకుండా ఆ సినిమాతో కంటెంట్ ఉన్న హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకుని వరుస సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న హీరో నాని నితిన్. ఈ పేరు కూడా ఇప్పుడు పరిచయం అక్కర్లేదు. ఇలా వచ్చి అలా హిట్ సంపాదించుకున్న ఈ హీరో ఇండస్ట్రీలో నిలదొక్కుంటున్న నేపథ్యంలోనే గుట్టుచప్పుడు కాకుండా ఇప్పుడు ఎంగేజ్మెంట్ ను చేసుకున్నాడు. అయితే ఈ ఎంగేజ్మెంట్ కి కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరైన ఫోటోలు వైరల్ అవుతున్న నేపథ్యంలో మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హీరో venkatesh మరియు అతడు భార్య కనిపించిన ఫోటోలు సందడి చేశాయి. అంతేకాకుండా విక్టరీ venkatesh గారి కుమార్తెలు కూడా ఈ వేడుకలో కనిపించి ఆకట్టుకున్నారు. ఇక ఇటు జూనియర్ ntr అభిమానులు, అటు విక్టరీ venkatesh అభిమానులు వీటికి సంబంధించిన ఫొటోస్ కోసం తెగ వెతికేస్తున్నారు. అసలు ఈ ఎంగేజ్మెంట్ లో విక్టరీ venkatesh గారు ఎందుకు కనిపించారని చాలా మంది అభిమానులు సందేహపడ్డారు. వెండితెర స్టార్ హీరోలుగా మనకు సుపరిచితులైన జూనియర్ ntr మరియు విక్టరీ venkatesh లు ఇప్పుడు హీరోలుగా మాత్రమే కాకుండా బంధువులుగా కూడా ఒక్కటైన వైనం. ఇది వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది అక్షర సత్యం. అది ఎలాగా అంటే హీరో నాని నితిన్ పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి శివాని విక్టరీ venkatesh గారికి మధ్యనున్న సంబంధమే. మరి ఇంతకీ హీరో నాని నితిన్ పెళ్లి చేసుకోబోతున్న శివాని అనే అమ్మాయి మన హీరో venkatesh గారికి ఏమవుతుందో తెలుసా? ఆ అమ్మాయి స్వయాన venkatesh గారికి కూతురు వరుస అవుతుంది. అది ఎలాగా అంటే నాని నితిన్ ఎంగేజ్మెంట్ చేసుకున్న శివాని నెల్లూరుకు చెందిన ప్రముఖ రాజకీయవేత్త, వ్యాపారవేత్త అయిన తాళ్ళూరి కృష్ణప్రసాద్ కూతురు. తాళ్ళూరి కృష్ణప్రసాద్ ఎవరూ కాదు, స్వయాన విక్టరీ venkatesh గారికి కజిన్ అవుతారు. అలా తన కజిన్ కూతుర్ని యంగ్ టైగర్ ntr బామర్ది నాని నితిన్ పెళ్లి చేసుకోబోతున్నారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే venkatesh గారికి శివాని కూతురు వరుస అవుతుంది. అందుకే తన కూతురు ఎంగేజ్మెంట్ కి venkatesh మరియు అతని భార్య మరియు కుమార్తెలు దగ్గుబాటి సురేష్ గారి భార్యాభర్తలు కూడా రావడమే కాకుండా హీరో నాగచైతన్య తల్లి venkatesh సోదరి లక్ష్మి గారు కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. ఇలా దగ్గుబాటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ వేడుకలో కనిపించి సందడి చేశారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే మరి తన భావమర్ది పెళ్లి చేసుకోబోతున్న శివాని జూనియర్ ntr గారికి చెల్లెలు వరుస అవుతుంది. అంటే జూనియర్ ntr మరియు venkatesh గారు బాబాయ్ అబ్బాయి అయ్యారన్నమాట. అభిమానంతో జూనియర్ ntr సీనియర్స్ ని స్టార్ హీరోస్ నాగార్జున, venkatesh, చిరంజీవి వంటి వారిని బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉండడం సర్వసాధారణం. కానీ నిజానికి ఇప్పుడు venkatesh గారితో జూనియర్ ntr గారికి మధ్య బంధుత్వం కూడా ఏర్పడింది. ఇలా ఈ వేడుకలో నందమూరి కుటుంబం నుంచి కూడా ntr గారి సోదరుడు కళ్యాణ్ రామ్ భార్య, అలాగే తారక్ భార్య లక్ష్మీ ప్రణతి, అలాగే ఇద్దరు కొడుకులు కనిపించి సందడి చేశారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.